భూమిని KP బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఎలాగైనా గగన్ని పక్కకి తీసుకెళ్ళమని, శారదాన్ని తను చూడడానికి వస్తాను అని బ్రతిమిలాడటంతో జ్యూస్ గ్లాస్తో గగన్ దగ్గరికి వస్తుంది భూమి. బావా జ్యూస్ తాగు బావా అని అంటుండగా వద్దు అని అంటుంటాడు గగన్. నువ్వేమీ తినలేదు బావా, కొంచెమైనా తాగు బావా అని బలవంతంగా గగన్ దగ్గరికి జ్యూస్ గ్లాస్ని తీసుకొస్తూ ఉంటుంది భూమి. వద్దన్నానా అని అంటూ నెట్టేయబోతూ ఉంటాడు గగన్. అప్పుడే కావాలనే గగన్ షర్ట్ పైన జ్యూస్ పడేలా చేస్తుంది భూమి. దాంతో భూమిని కోపంగా చూస్తూ 2 నిమిషాల్లో వస్తాను, అమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి గగన్ అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు. ఇక భూమి టెన్షన్ పడుతూనే ఉంటుంది. KP శారదాని చూడడానికి వస్తాడు. ఇక శారద తలపై చెయ్యి వేసి నిమురుతూ, అసలు చీమకు కూడా అపాయం చెయ్యని నీకు ఈ పరిస్థితి ఏంటి శారద, నీకేం కాదు, నువ్వు కోలుకుంటావు అని ధైర్యం చెప్పి తన వేలిని కట్ చేసి శారద నుదిటిపైన తన రక్తంతో తిలకం పెట్టి బయటికి వెళ్ళబోతుండగా ఒక్కసారిగా గగన్ రూమ్లోకి వస్తాడు. గగన్ని చూసి KP tension పడుతుండగా భూమి, చెర్రీ ఇద్దరు గగన్ని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఓ గగన్ KP మీదికి కొట్టడానికి వస్తూ ఉంటాడు, గొడవ పడడానికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు KP Gagan నుండి ఎలా తప్పించుకుంటాడు? పెద్ద గొడవ జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.